Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా చిత్తూరు కలెక్టర్ గారు మా విలేజ్కి వచ్చారండి. మా విలేజ్ వచ్చేసి కోకావాండ్ల ఊరు, చిత్తూరు పక్కనే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మా ఊరికి ఇంకా మట్టి రోడ్డు ఉంది, రోడ్డు అనేది లేదు. వర్షాలు పడితే చాలా ప్రాబ్లం అవుతుందండి మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి. అందుకని చెప్పి sir one and half kilometre నడుచుకుంటూ వచ్చి చూశారు. చూసిన తర్వాత మాకైతే హామీ ఇచ్చారండి, త్రీ ఫోర్ మంత్స్లో నేను రోడ్ అనేది వేపిస్తాను కంపల్సరీ అని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. మా విలేజెస్ వాళ్ళకి అందరికీ చాలా చాలా హ్యాపీగా ఉందండి. మనం చెప్పేదంతా కూడా చాలా ఓపిక్గా విని మనకు రెస్పాండ్ అయ్యి నేను కంపల్సరీ తప్పకుండా చేస్తాను అని చెప్పి మాకైతే హామీ ఇచ్చారు. మాకు ఇప్పుడు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా కలెక్టర్ సార్ కూడా మాట్లాడారు, మీరైతే వీడియో చూసేయండి ఫ్రెండ్స్.
పాపులేషన్ పెరుగుతుంది. ఆ చర్యలు తీసుకున్నాం. మన దగ్గర ప్రతి నెల ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఆపరేషన్ చేయడానికి కెపాసిటీ కూడా ఉంది. మీ వార్డ్ నుంచి స్టార్ట్ చేయాలి. కానీ ఎక్కడి నుంచి చేపిస్తాం మనం? అది అది చేయలేము.
లేదు, అట్లా కాదు, మీరు చెప్పింది ఓకే.
అది చేస్తాం. మీకు అది మీకు ఒక పదిహేను రోజుల్లో కనిపించలేకపోతే మీరు నా ఆఫీస్, మీ వార్డ్ నుంచి నేను ఆపరేషన్ స్టార్ట్ చేస్తాను. సరే, చెప్పండి అమ్మా, మీ సమస్య చెప్పండి. ఇది యాభై వార్డ్, నలభై తొమ్మిది వార్డ్. సో మనం ఏం చేస్తున్నామమ్మా, ఫస్ట్ జిల్లా సంబంధించి ఏమేమి ఇంపార్టెంట్ రోడ్స్, ఫారెస్ట్ రోడ్ ఉండొచ్చు, ఇంకొకటి కటం నుంచి బైపాస్ రోడ్ ఉండొచ్చు, గాంధీనగర్ రోడ్ ఉండొచ్చు, ఆ రోడ్ టేకప్ చేస్తున్నాం. మామూలుగా ఈ మెయిన్ రోడ్తో పాటు కాలనీ రోడ్స్ కూడా ఇంపార్టెన్స్ ఉన్నాయి.
అవును సార్.
ఇప్పటి వరకు నేను కమిషనర్ గారితో మాట్లాడుతూ కమిషనర్ గారు ఏం చెప్పారు, గత ఒక సంవత్సరం ఒక సంవత్సరం రెండు నెలల్లో వంద రోడ్స్ డ్రైనేజ్ వరకు వాళ్ళు చేశారు. చిన్న చిన్న రోడ్స్, చిన్న చిన్న డ్రైనేజ్ వంద వరకు చేశారు వాళ్ళు. వాళ్ళు కొన్ని బిల్స్ పెండింగ్ ఉన్నాయి. దీనివల్ల వాళ్ళు కొత్త రోడ్స్ టేకప్ చేయలేకపోతున్నారు. కానీ మీ సమస్య కూడా మీరు కనీసం గత ఒక పది సంవత్సరాల నుంచి చూస్తే కలెక్టర్
పది కాదు, ఇంకా ఎక్కువ టైమ్స్ సార్ మేము ట్రై చేస్తాం ఇది.
కనీసం ఒక గత పది గత ఒక పది సంవత్సరం నుంచి మీరు అడుగుతున్నారు. సో నా దగ్గర ఒక రెండు మార్గం ఉన్నాయి. ఈ రెండు మార్గం ద్వారా నేను ఖచ్చితంగా ఒక three to four months time తీసుకుని అదే బేసిక్లీ పూర్తి చేయాలి రోడ్. అదే నేను రేపటి నుంచి అదే ట్రై చేస్తాను.
Thank you sir.
So అటువంటి సమస్య ఎందుకు అదే ఎందుకు పరిష్కారం చేయలేకపోతున్నాము? మన కెపాసిటీ తక్కువ, డిమాండ్స్ ఎక్కువ ఉన్నాయి.
అవును సార్.
ఇక్కడే కాదు, ఎక్కడైనా వెళ్తే అటువంటి సమస్య వస్తుంటాయి. ఇప్పుడు రూరల్ ఏరియా చూస్తే సుమారుగా గత సంవత్సరం మనం డెబ్బై నుంచి ఎనభై కోట్ల వరకు రోడ్ వేసాం.
ఆ, చాలా రోడ్స్ వేయడం జరిగినాయి. ఇప్పుడు కూడా కనీసం ఒక వంద కోట్ల వరకు రోడ్ శాంక్షన్స్ ఇచ్చి వచ్చే ఒక సంవత్సరంలో పూర్తి చేయడం జరుగుతుంది. సో రూరల్ ఏరియాలో మన దగ్గర కొన్ని ఫండ్స్ ఉన్నాయి. జెడ్పీ ఫండ్ ఉంది. నిన్నే నిన్నే ఒక గ్రామం అంటే పెద్ద పాపులేషన్ కూడా కాదు, పలమనేరులోనే ఒక కోటి ఇరవై ఐదు లక్షల వరకు జెడ్పీ నుంచి గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అది రూరల్ ఏరియా. సో రూరల్ ఏరియాలో మన దగ్గర చాలా ఫండ్స్ ఉన్నాయి. ఈ స్కీమ్ నుంచి కాకుండా ఈ స్కీమ్, ఈ స్కీమ్ నుంచి కాకుండా ఈ స్కీమ్. కానీ అర్బన్ ఏరియాలో వస్తే వాళ్ళు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. సరే, అదే ఆ, ఆ, మా- మీ సబ్జెక్ట్ కాదు ఇది. సో నేను ప్లాన్ తయారు చేస్తానమ్మా. బహుశా ఇప్పుడు సెప్టెంబర్ కదా, సో కనీసం ఆ, డిసెంబర్ కల్లా మీకు ఈ రోడ్ పూర్తి చేయాలి.
Thank you sir, thank you.
ఆ పనిలో ఉంటాము. ఆ, ఎందుకంటే ఇది ఖచ్చితంగా అవసరం. ఇక్కడ కనీసం రోడ్డు వస్తే ఇంకా కొంతమంది ఇల్లు కట్టుకోవచ్చు. రైట్? ఎందుకు ఊరు నుంచి బయటికి వెళ్ళాలి, దూరంగా వెళ్ళాలి, ఎందుకు ఒక కొత్త హౌస్ కొనాలి? అటువంటి ఫెసిలిటీస్ ఖచ్చితంగా అవసరం కూడా ఉంది. సో ఆ, ఉంటాం పనిలో. ఠీక్. మీకు మూడు నెలలు అవ్వలేకపోతే మళ్ళీ నా ఆఫీస్కి రండి. ఠీక్.
మళ్ళీ మేము వచ్చేస్తాం మీ సార్, మీ దగ్గరికి సార్, మీ ఆఫీస్కి వచ్చేస్తాం.
ఠీక్. సో అది ట్రై చేస్తాం. ఠీక్. Thank you.